హాయ్ హలో అండి, welcome to Blessy Gidugu channel. మీకు ఈరోజు ఒక మంచి డిఫరెంట్ ఫ్లేవర్ రైస్ చేసి చూపిస్తా. మీరు ఎక్కడా చూసుండరు, వినుండరు, యూట్యూబ్లో ఏమైనా చూసున్నారేమో కానీ పర్సనల్గా మీరు చేసుకున్నారా ఎవరైనా ఈ రైస్? నాకు ఒక్కసారి కామెంట్స్లో తెలియచేయండి. అసలు ఏంటి ఈ రైస్, ఏమి ఫ్లేవర్ వస్తుంది, ఎట్లా ఉంటుంది, ముందు ముందు చెప్తాను, చివరి వరకు చూడండి. కానీ ఇది లంచ్ బాక్స్లకి పర్ఫెక్ట్ రైస్ అని చెప్పుకోవచ్చు. ఏమి చేయబుద్ధి కానప్పుడు, నోరు ఏదైనా పుల్ల పుల్లగా తినాలి అనిపించినప్పుడు మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేసుకోవాల్సిన రైస్ ఈ రైస్ అయితే మాత్రం. ఏంటో ఆ రైస్ ప్రిపరేషన్ చేస్తూ చూపిస్తూ ఉంటాను, పదండి. ఒక పాన్ పెట్టేసేసుకొని two and half tablespoons నిండా గీ వేసుకోండి. హోమ్ మేడ్ గీ అయితే చాలా బాగుండిద్ది. కొంచెం ఆయిల్ వేసేస్తున్నాను. ఈ ఆయిల్ గీ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, లే మీ దగ్గర షాజీరా ఉంటే షాజీరైనా వేసుకోవచ్చు. మీ దగ్గర ఎటువంటి స్పైసెస్ ఉన్నా ఆ స్పైసెస్ యాడ్ చేసుకోవచ్చు. లేదు నాకు స్పైసెస్ తక్కువగా కావాలి అంటే నేను చూపే స్పైసెస్ వరకు వేయండి, సరిపోతుంది. కొంచెం జాపత్రి, నాలుగు యాలకులు తుంచుకొని వేసుకోండి. గింజలు కూడా ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది. తర్వాత నాలుగు లవంగాలు, కొంచెం చెక్క, అంతే స్పైసెస్. తర్వాత పచ్చిమిర్చి వేసేసి ఈ పచ్చిమిర్చి కొంచెం కలర్ షేడ్ అయ్యి మెత్తపడే వరకు ఆయిల్ అలా ఫ్రై చేయండి. చూడండి, చాలా వరకు ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఒక్క నిమిషం వదిలేసాను. తర్వాత ఇలా ఒక్క పెద్దలుపాయని ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకొని నలుపుకొని వెయ్యండి, త్వరగా ఫ్రై అవుతుంది. ఈ స్టేజ్లోనే పుదీనా కూడా ఒక గుప్పెడు పుదీనా, లేదా నేను ఒక చిన్న కప్పుడు పుదీనా వేసేసాను. ఈ పుదీనా ఫ్లేవర్ అనేది ఆయిల్లో ఫ్రై అయినప్పుడు చాలా బాగుండిద్ది. పుదీనా ఫ్లేవర్తో రైస్ అనేది సూపర్గా ఉండిద్ది. అలా అనుకొని పుదీనా రైస్ అనుకుంటున్నారా? కాదు, ముందు చెప్తాను ఏం రైస్ అనేది. ఇలా పుదీనా ఇది ఆయిల్ మొత్తం చక్కగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసేసుకొని, ఈ జీడిపప్పు కొద్దిగా కలర్ షేడ్ అవుతూ ఉండాలి, అంతవరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మీ అందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్. ఈ రిక్వెస్ట్ చెప్పేలోపు మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్, ఫుల్లీ ఆప్షనల్. వేసుకోవచ్చు లేదా వేసుకోకపోవచ్చు, స్కిప్ చేసేయచ్చు. ఇది టేస్ట్గా బాగుంటుంది, కలర్గా చూడటానికి బాగుండిద్దని వేశాను. నా రిక్వెస్ట్ వచ్చేసి please my dear unsubscribers, subscribe చేశారా లేదా ఒక్కసారి చూడరా. మీ రైట్ సైడ్ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని చూస్తున్నారు, thank you so much. Like కూడా చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. నా రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి లైక్ చేశారా? ఓకే, ప్రాసెస్ చెప్తాను పదండి. ఈ ఆయిల్లో ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ కొంచెం సపరేట్ అయినాక ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్న పేస్ట్ వేసాను, చూసారు మీరు. ఆ అల్లం చిన్న పేస్ట్ కూడా వేసేసి అల్లం చిన్న పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయి ఈ ఆనియన్స్ బఠానీ అల్లం చిన్న పేస్ట్లో నుంచి కొంచెం ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఒక మీడియం సైజు టమాటాలు, రెండు టమాటాలని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి.
ఈ స్లైసెస్గా కట్ చేసుకొని వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు అలా ఫ్రై చేయండి. ఫ్రై చేసేసి అలా వదిలేస్తే టమాటాలు మగ్గి మెత్తపడిపోతాయి. అలా తొందరగా ఇంకా మెత్తపడాలి అంటే ఒక్కసారి అలా మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేసేసేయండి. వదిలేసి చూస్తే టమాటాలు మగ్గిపోతాయి, చాలా వరకు మగ్గిపోతాయి, సెవెంటీ పర్సెంట్ వరకు. తర్వాత ఒక్కసారి తిప్పేసేసుకొని లైక్ చేయండి. ముందు లైక్ చేశారా? ఓకే. ఇప్పుడు అసలు అయిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి ఆ ఫ్లేవర్డ్ రైస్ అంటే చుక్కకూర అండి. నేను ఇక్కడ ఒక్క కప్పు చుక్కకూర తీసుకున్నాను. కట్టలు అయితే ఒక కట్ట తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి ఒక కట్ట చుక్కకూర అయితే సరిపోతుంది. లేదు నాకు కొంచెం పులుపు ఎక్కువ కావాలంటే రెండు కట్టలు వేసుకోండి, బాగుంటుంది. ఎప్పుడు పుదీనా రైస్, కొత్తిమీర రైస్, తోటకూర రైసే చూసుంటారు. చుక్కకూర రైస్ ఎప్పుడైనా చూసారా? అదే నేను ఇక్కడ చేస్తున్నాను. చుక్కకూర రైస్ చేస్తూ మీకు చూపిస్తూ ఉన్నా. చుక్కకూరను వేసేసి అంతా కలిపేసేసి టమాటా చుక్కకూర మొత్తం మగ్గే వరకు ఉంచి ఆయిల్ అలా సపరేట్ అయితే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఒక గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. అందుకని చెప్పేసేసి రెండు గ్లాసుల వాటర్ పోస్తున్నాను. పోసేసి కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసి ఒక్క నిమిషం అలా తిప్పేసేసి మూత పెట్టేసేయండి. ఈ ఎసరు అనేది మన పలావులాగా మసర కాగాలి. చూడండి, ఇలాగ బబుల్స్ రావాలి. ఇలా వచ్చినప్పుడు బియ్యం వేసేసుకోండి. ముందుగా నానబెట్టుకుని ఉంచుకుంటే బాస్మతి రైస్ని బాగుంటుంది. నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు, నో ఇష్యూ. ఇలాగా బియ్యం కూడా వేసేసి మొత్తం కలిపేసి మూత పెట్టేసేసి ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేసేసేయండి. ఎక్కువసేపు వద్దు, హైలో రెండు నిమిషాలు పెట్టేసి వదిలేసింటే వాటర్ అంతా తగ్గిపోయి ఇలాగ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిద్ది. ఒక్కసారి పైనుంచి కింద వరకు తిప్పేసేసి ఆ రైస్ని అంతటిని సరిచేసి ఒక్క రెండు నిమిషాలు అలా తిప్పేసేసి మూత పెట్టేసేసి ఒక్క ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఒక ఐదు నిమిషాలు వదిలేసేయండి. చూస్తే చక్కగా పువ్వుల్లాగా ఇలా ఇచ్చుకొని ఉంటుంది చుక్కకూర రైస్ అనేది. ఇలా చుక్ ఇచ్చుకొని ఉంచుకున్న రైస్ని తీసుకొని సర్వింగ్ బౌల్లో పెట్టుకోవచ్చు. నేనైతే లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేశాను. అందుకని చెప్పేసి చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో, బాగుండిద్ది, పుల్ల పుల్లగా బాగుండిద్ది. తీసుకొని లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసేసుకోవటమే. ఇంత ఈజీ అయిన రెసిపీ, హెల్దీ అయిన రెసిపీయే ఇది. ఈ రెసిపీని మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you thank you for watching. Please stay tune.